భారత్లోని అనేక ప్రాంతాల్లో నీటి ఎద్దడి నెలకొంది. బిందెడు నీటి కోసం ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అయితే 2050 నాటికి భారత్లో తీవ్రమైన నీటి కటకట నెలకొంటుందని నివేదికలు తేల్చి చెప్తున్నాయి. కాగా భూగర్భ జలాలను అతిగా వినియోగించడమే నీటి ఎద్దడికి ఒక కారణమంటున్నారు సైంటిస్టులు. దీని ఫలితంగా దైనందిన అవసరాలకు కూడా నీటి కొరత ఏర్పడిందని నిపుణులు చెప్తున్నారు.
మనిషి బతకడానికి ఆహారంతో పాటు నీరు కూడా అంతే అవసరం. నీరు లేకపోతే నిత్య జీవితంలో ఏ పనీ జరగదు. దైనందిన జీవితంలో ప్రతి పని నీటితో ముడిపడి ఉంటుంది. నీటి విషయంలో భారత్లో పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి పరిస్థితి కాస్తంత బెటర్. వానలు పడకపోతే ఎప్పటిలాగే జనం నీటి ఎద్దడితో ఇబ్బంది పడేవారు. ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో నీటి ఎద్దడుంది. బిందెడు నీటి కోసం ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. కాగా రానున్న రోజుల్లో నీటి ఎద్దడి మరింతగా పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. మరో పాతికేళ్లకు అంటే 2050 నాటికి భారత్లో తీవ్రమైన నీటి కటకట నెలకొంటుందని ఐక్యరాజ్యసమితి నివేదిక తేల్చి చెప్పింది. మన దేశంలో నీటి ఎద్దడికి అనేక కారణాలున్నాయి. అయితే భూగర్భ జలాల్ని అతిగా వినియోగించడం ఒక ప్రధాన కారణమని నిపుణులంటున్నారు. ఇటీవలి కాలంలో భూగర్భ జలాల వాడకం విపరీతంగా పెరిగింది. భూగర్భ జలాల వాడకం మోతాదు మించింది. దీంతో మన దేశంలోని అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాలు తరిగిపోయాయి. దీని ఫలితంగా దైనందిన అవసరాలకు కూడా నీటి కొరత ఏర్పడింది. గత 2 దశాబ్దాల్లో దేశవ్యాప్తంగా దాదాపు 300 జిల్లాల్లో భూగర్భ జలాల నిల్వలు 4 మీటర్లు తగ్గినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఒక అధ్యయనం ప్రకారం దేశంలో మూడింట రెండు వంతుల మంది భూగర్భ జలాల వనరుల్ని అవసరాలకు మించి వినియోగిస్తున్నట్లు స్పష్టమైంది. భూమిలోకి నీరు ఇంకిపోవడం ఒక సహజ ప్రక్రియ. భూమిలోకి ఎంత ఎక్కువగా నీరు ఇంకితే అంత ఎక్కువగా భూగర్భ జలాల నిల్వలుంటాయి. అయితే నేలలోకి ఇంకే నీరు కాలక్రమంలో తగ్గిపోయింది. దీంతో భూగర్భజల మట్టాలు ఏడాదికేడాది తగ్గిపోతున్నాయి. పాతాళంలో కాసిన్ని నీళ్లున్నా వాటిని కూడా ఎడాపెడా బోర్లు వేసి తోడేస్తున్నారు. ఒకవైపు నీటి ఎద్దడుంటే మరోవైపున్న నీటిని అవసరాలకు మించి ఎడాపెడా వాడేస్తున్నారు. అంతేకాదు, దేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రజలు తాగునీరు దొరక్క ఇబ్బంది పడుతుంటే కొన్ని చోట్ల తోటల్లో మొక్కలకు నీళ్లు పోయడానికి తాగునీటిని ఉపయోగిస్తున్నారు.
అయితే నీటి ఎద్దడికి చెక్ పెట్టడానికి కొన్ని పద్ధతులున్నాయి. ఇందులో నీటి పునర్వినియోగం ఒకటి. ఇందుకు కొన్ని పద్ధతులున్నాయి. అయితే వీటిని ఎవరూ పట్టించుకోవడం లేదు. వాననాటి యాజమాన్య పద్ధతులపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఆకాశం నుంచి రాలే ప్రతి వాన చినుకును అపురూపంగా దాచుకోవాలి. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. మరింత లోతుగా బోర్లు వేసి భూగర్భ జలాల్ని పైకి లాగుతున్నాం. నీటి ఎద్దడి భారత్కు మాత్రమే పరిమితం కాదు. అనేక ప్రపంచ దేశాలు నీటి కొరతతో ఇబ్బంది పడుతున్నాయి. గుక్కెడు నీటికి కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లే దారుణ పరిస్థితులు అనేక దేశాల్లో నెలకొన్నాయి. ఆఫ్రికా దేశాల్లో నీటి సమస్య మరింత తీవ్రంగా ఉంది. ఇదిలా ఉంటే సురక్షిత నీరు కూడా అనేక దేశాల్లో అందుబాటులో లేదు. కాగా నీటి ఎద్దడిపై ఐక్యరాజ్యసమితి కొన్ని సంవత్సరాల కిందట 3 రోజుల పాటు కీలక సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ముందు United Nations World Water Development report అనేక సంచలన విషయాల్ని వెల్లడించింది. నీటి ఎద్దడిని నివారించడానికి అంతర్జాతీయ స్థాయిలో బలమైన యంత్రాంగాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందన్నారు నీటి రంగ నిపుణులు. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం గురించి ప్రస్తావించుకుని తీరాలి. భూగోళంపై 80% నీరు విస్తరించుంది. అయినప్పటికీ తాగడానికి ఉపయోగపడే సురక్షిత నీరు ప్రజలకు దొరకడం లేదు. నీరు లభించినప్పటికీ అది తాగడానికి పనికిరాకుండా పోతోంది. దీనికి కారణం స్వచ్ఛమైన నీటి లభ్యత 3% కంటే తక్కువగా ఉండడమే. ఎక్కువ శాతం నీరు కలుషితమై ఉంటుంది. లభించే కొద్దిపాటి శుద్ధజలం మానవ చర్యల వల్ల పనికిరాకుండా పోతోంది. దీని ప్రభావం కేవలం మనుషులపైనే కాదు, సమస్త ప్రాణకోటి, ముఖ్యంగా జలచరాలపై కూడా పడుతోంది. నీటి కాలుష్యాన్ని నివారించడానికి తీవ్ర ప్రయత్నాలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఇదిలా ఉంటే ప్రపంచంలోని ప్రజలందరికీ 2026 నాటికల్లా సురక్షిత తాగునీరు అందించాలని ఐక్యరాజ్యసమితి గతంలోనే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ లక్ష్యానికి ప్రస్తుతం అనేక దేశాలు చాలా దూరంలో ఉన్నాయి. అందరికీ సురక్షిత తాగునీరు అందించాలన్న లక్ష్యానికి చేరుకోవడానికి ఏడాదికి 600 బిలియన్ల నుంచి 1 ట్రిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయాల్సుంటుందని నీటి రంగ నిపుణులు చెబుతున్నారు. అభివృద్ధి పేరుతో పర్యావరణానికి తూట్లు పొడుస్తున్న వైనం, రకరకాల కాలుష్యాలతో పాటు గ్లోబల్ వార్మింగ్ ఇవన్నీ నీటి ఎద్దడికి ప్రధాన కారణాలని United Nations World Water Development ఇటీవలి నివేదికలో తేల్చి చెప్పింది. ఏమైనా నీటి ఎద్దడి నివారణకు ప్రపంచ దేశాలన్నీ ఒక పక్కా ప్రణాళికతో ముందుకు రావాల్సిన తరుణం ఆసన్నమైంది.